Hello friends, post market రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి ముప్పయో తారీఖు గురువారం. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం మీద నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ ఎక్స్పైర్ అయినాయి, గ్రీన్లో క్లోజ్ అయినాయి. మనకి ఎల్లుండి అంటే ఒకటో తారీఖు ఫిబ్రవరి యూనియన్ బడ్జెట్ అనేది ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఆ రోజు మార్కెట్స్ అనేది ఓపెన్ ఉంటాయి అన్నమాట. యాక్చువల్లీ శనివారం హాలిడే ఉంటుంది, బట్ బడ్జెట్ ఉంది కాబట్టి ఆ రోజు మార్కెట్స్ ఓపెన్ ఉంటాయి. దాంట్లో మనం బయింగ్ సెల్లింగ్ అయితే చేసుకోవచ్చు. అయితే బడ్జెట్లో ఏ సెక్టార్స్ అంటే హైలైట్ అవ్వచ్చు అన్న విషయంలో ఒక ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది, దాన్ని చూద్దాం. దానికంటే ముందు ఒకసారి సెక్టర్ పర్ఫార్మెన్స్ అనేది మనం తీసుకున్నట్టయితే construction and Nifty oil and gas, health care index, energy, pharma అనేది గ్రీన్లో క్లోజ్ అవగా, consumer durables, media entertainment, I T అనేది కొద్దిగా ప్రెషర్లో అయితే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పొచ్చు. ఎల్లుండి అంటే ఫిబ్రవరి ఒకటిన యూనియన్ బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. ఆ రోజు ఏ సెక్టార్కి ఎక్కువగా ఎలకేషన్ అనేది జరుగుతుంది అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దాన్ని బట్టి ఏంటంటే మార్కెట్లో కొంత బూస్టు అండ్ స్టాక్స్లో మూమెంట్ అనేది ఉండే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, ప్రీవియస్గా ఏంటంటే గవర్నమెంట్ ఏం చేసిందంటే పిఎల్ఐ స్కీమ్ అనేది పెట్టింది. అంటే ఎవరైతే బాగా చేస్తున్నారో కొన్ని క్రైటీరియాస్ పెట్టారనమాట, క్వాలిటీ కానీ లేకపోతే తొందరగా ప్రొడక్షన్ జనరేట్ చేయడం, సో అండ్ సో అట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొద్దిగా ట్యాక్సులు తగ్గించడం లేకపోతే డబ్బు రిటర్న్ చేయడం, ఇవన్నీ పిఎల్ఐ స్కీమ్స్ ఇన్సెంటివ్స్ అంటారు కదా, అట్లా ఇవ్వడం అనేది జరిగింది. దానివల్ల ఏం జరిగిందంటే ఇండియా నుంచి మొబైల్ ఫోన్ ఎక్స్పోర్ట్స్ అయితే సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే eleven point two billion dollars worth ఉన్న ఎక్స్పోర్ట్స్ అయితే చేయగలిగాం. ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళ దగ్గర నుంచి కూడా పెట్టుబడులు నూట అరవై ఐదు బిలియన్ డాలర్స్ అనేది ఇండియాలోకి రావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఓన్లీ మొబైల్స్ అనే కాకుండా electronics, semiconductors, electric vehicle components కూడా స్ట్రాంగ్ బూట్స్ బూస్ట్ అనేది లభించిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఎందుకు సాధ్యమైందంటే so production linked incentive schemes అనేది ప్రవేశపెట్టడం, సో ఎంకరేజ్ చేశారనమాట. అయితే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ అప్ స్కిల్లింగ్ అంటే స్కిల్ లేబర్ కానీ ఎక్స్పర్టైజ్ కానీ అంటే టెక్నికల్ ఎక్స్పర్టైజ్ కానీ ఇండియాలో లేరు అని చెప్పేసి చాలా సంస్థలు అయితే తేల్చి చెప్పేశాయి. సో దాని మీద కూడా ఫోకస్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇదంతా కూడా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల రావడం జరిగింది. ఓన్లీ బుక్, రూము, చదువుకోవడం అంతే. ఇక లేదంటే ఒక ఐఐటిని టార్గెట్గా పెట్టేసుకుంటారు, వాళ్ళతో కంపేర్ చేస్తుంటారు. ఈవెన్ సో అండ్ సో అని జరుగుతూ ఉన్నాయి. ఒక పిల్లవాడిని, ఒక పాపని వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశాలు అనేది లేకపోవడం కూడా ఇది కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఫ్రెండ్స్, ఈ యొక్క ఎక్స్పోర్ట్స్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేయాలంటే డెఫినెట్గా లాజిస్టిక్స్ అనేది ఇంక్రీజ్ చేయాలి. I mean quality కానీ, రోడ్లు కానీ, నెట్వర్క్ కానీ ఇదంతా డెవలప్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇన్సెంటివ్స్ ఇవ్వటం అంటే ట్యాక్స్ రిలాక్సేషన్స్ అండ్ ఈ యొక్క is of business చేయడానికి ఈజీగా ఉండేటట్టు, మరీ స్ట్రిక్ట్ ఆంక్షలు అట్లాంటివి కాకుండా ఉండటం అనేది కూడా ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో టోటల్గా బడ్జెట్లో ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయంటే ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీకి కొంత బూస్ట్ అనేది ఇస్తుందని చెప్పేసి ఆశావాహంగా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి టెక్నాలజీకి సంబంధించిన stocks, infrastructure and skill development అనమాట. అంటే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏంటంటే కొన్ని ఉన్నాయి కదా, యాప్టెక్ కానీ ఎన్ఐటి టెక్నాలజీస్, ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఏంటంటే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో డెఫినెట్గా గవర్నమెంట్ ఎంతో కొంత బడ్జెట్ అనేది వాళ్ళతో టైఅప్ అయ్యి అలొకేట్ చేయడానికి స్కోప్ ఉంటుంది అనమాట. ఓకే, ఎనీ how ఇది బడ్జెట్లో మనం ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటి, ఎలక్ట్రానిక్స్, సెమీ కండక్టర్స్ అండ్ దాని తర్వాత ఏంటంటే infrastructure and technology and skill development. So ప్రస్తుతానికి ఇదైతే ఎక్స్పెక్టేషన్ ఉంది. అయితే ఫ్రెండ్స్ జనరల్గా ఏంటంటే మంచి క్వాలిటీ కంపెనీ మంచి డిస్కౌంట్ ప్రైస్లో ఉందనుకోండి మనం బై చేయడం అనేది జరుగుతుంది. బట్ వర్ల్పూల్ షేర్ ప్రైస్ అనేది ఈరోజు ట్వంటీ పర్సెంట్ దాకా డ్రాప్ అయింది. బట్ కొనేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యాక్చువల్గా వర్ల్పూల్ ఇండియా అనేది వర్ల్పూల్ కార్పొరేషన్ అనమాట. అయితే ఎంఎన్సీకి సంబంధించింది అది, వాళ్ళకి సబ్సిడరీ కంపెనీ ఇది. ఓకే, ఇండియాలో లిస్ట్ అయి ట్రేడ్ అవుతుంది. వీళ్ళు ఏంటంటే ప్రీవియస్గా ఒకసారి ఎగ్జిట్ కొట్టారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా స్టేక్ అనేది అమ్మేశారు, మళ్ళీ ఇప్పుడు స్టేక్ అనేది అమ్ముతున్నారు. సో ఒక ప్రమోటరు తన సబ్సిడరీ కంపెనీ కంపెనీలో స్టేక్ అనేది ఎగ్జిట్ అవుతున్నాడు అంటే సంథింగ్ is happening అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఒక వర్డ్ అనేది యూస్ చేయడం జరిగింది. Okay, anyhow real suckers have been domestic mutual funds. So foreign institutions ఏం చేస్తున్నాయంటే అక్కడ ఒక కంపెనీ ఉంది మంచిగా ఎస్టాబ్లిష్ అయింది, ఇక్కడికి వచ్చి ఇండియాలో పర్మిషన్స్ తీసుకొని సబ్సిడరీ కంపెనీస్ ఓపెన్ చేస్తున్నారు, బాగుందనుకోండి, మంచి ప్రీమియమ్స్ ప్రైసెస్లో ఉన్నాయి, మంచిగా రన్ అవుతుంది. బట్ దాంట్లో ఎందుకు స్టేక్ ఎగ్జిట్ చేయాలి? అండ్ స్టేక్ వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు, మన మ్యూచువల్ ఫండ్స్ ఏమో హెవీగా ఒక ఒకనొక టైంలో ఇన్వెస్ట్ చేసి ఉన్నాయన్నమాట. సో ఎనీహౌ ఇక్కడ ఇదైతే స్టాక్ అనేది కొద్దిగా మనం రెడ్ ఫ్లాగ్గా కన్సిడర్ చేసుకుందాం ఫర్ టైమింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంబుజా సిమెంట్ ఏంటంటే వీళ్ళ యొక్క క్యూ త్రీ ప్రాఫిట్ అనేది two hundred and forty two percent అనేది ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. బట్ అగైన్ ఏంటంటే స్టాక్ అయితే కొద్దిగా నెగిటివ్లో క్లోజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎస్ఆర్ఎఫ్ షేర్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఫిఫ్టీ టూ వీక్ హైలో ట్రేడ్ అవుతుంది. ఈరోజు ఫోర్ పర్సెంట్ పైన పెరగడం అనేది జరిగింది. అయితే ఏంటంటే వీళ్ళకి speciality chemicals, fluoro chemicals and agro కెమికల్స్కి strong demand ఉంటుందని చెప్పేసి క్యూ ఫోర్ గైడెన్స్ అనేది మేనేజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే గైడెన్స్ అనేది పాజిటివ్గా ఉందో ఏంటంటే ఈ యొక్క సెంటిమెంట్ పాజిటివ్గా వచ్చి చాలామంది ఇన్వెస్టర్స్ బై చేశారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఇన్ఫో ఎడ్జ్ అంటే నౌకరీకి సబ్సిడరీ కంపెనీ ఇది. సో షేర్ అనేది స్ప్లిట్ అయితే చేస్తుందా అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా బుల్ రన్లో సిగ్నిఫికెంట్గా రైజ్ అయినాయి ఫ్రెండ్స్. సిడిఎస్ఎల్ కానీ క్యాంప్స్, ఏంజల్ వన్ ఇవన్నీ కూడా క్యాపిటల్ మార్కెట్కి సంబంధించినవి. ఓకే, ఈ స్టాక్స్ అనేది మార్కెట్స్ క్రాష్ అయినప్పుడు ఇవి కూడా పడిపోవడం జరిగింది. బట్ ఏంటంటే ఓవర్గా like twenty to thirty percent పైన పడిపోయినాయి అనమాట. సో స్టిల్ మనం వాల్యుయేషన్స్ అనేది చెక్ చేయాలి అండ్ ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర మాత్రమే దీన్ని బై చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇక జేకే పేపర్ షేర్స్ అనేది ఈరోజు లెవెన్ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్ వీళ్ళ యొక్క నెట్ ప్రాఫిట్ అనేది సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏసీఎంఈ సోలార్ షేర్స్ వచ్చేసరికి అప్పర్ సర్క్యూట్లో క్లోజ్ అయినాయి. ఎందుకంటే వీళ్ళ యొక్క క్యూ త్రీ రిజల్ట్స్ అనేది సూపర్గా ఇచ్చారనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక బడ్జెట్ వస్తుంది కాబట్టి ఫర్టిలైజర్ స్టాక్స్ అన్నీ కూడా కొద్దిగా మూమెంట్లో ఉన్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ రూరల్ని సపోర్ట్ చేస్తూ ఫర్టిలైజర్స్కి ఏదైనా అలికేషన్ కానీ లేదా ట్యాక్సెస్ ఏదైనా ఇట్లా ఏదన్నా ఉంటుందా అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ అయితే కనిపిస్తుంది. అందుకని ఆ స్టాక్స్ అనేది మొమెంటంలో ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ స్వీడన్కి సంబంధించిన వోల్వో ఏదైతే ఉందో ఓకే వాళ్ళ దగ్గర నుంచి వన్ బిలియన్ డాలర్ వర్త్ ఉన్న ఆర్డర్ అనేది బిడ్డింగ్ అయితే వేశారు వీళ్ళు. హెచ్సిఎల్ టెక్, ఇన్ఫోసిస్ వీళ్ళిద్దరు కూడా రేస్లో ఉన్నారు. ఎవరికి దక్కుతుంది ఏంటి అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. అండ్ ఈ మధ్యకాలంలో సిగ్నిఫికెంట్గా మల్టీ బ్యాగర్గా సుజ్లాన్ ఎనర్జీ అనేది మారింది ఫ్రెండ్స్. ఎప్పుడైతే రెన్యూబుల్ ఎనర్జీ కాన్సెప్ట్ అనేది రావడం జరిగిందో సుజ్లాన్ ఎనర్జీ సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వెళ్తూ ఉంది. అయితే ఈరోజు ఫైవ్ పర్సెంట్ అప్పర్ సర్క్యూట్లో అయితే క్లోజ్ అయింది. ఎందుకంటే వీళ్ళ రిజల్ట్స్ అనేది మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. అందుకని స్టాక్ పాజిటివ్గా ఉంది. ఫ్రెండ్స్, యూఎస్ ఎలక్షన్స్ తర్వాత కొద్దిగా ఇండియా యొక్క వ్యూ అనేది మారిపోయింది ఫారిన్ వాళ్ళకి ఇండియా మీద. సో వాళ్ళు చిన్నగా ఎగ్జిట్ అవ్వడం అనేది మొదలుపెట్టారు. అయితే ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్స్ అనేది ఇన్వెస్ట్మెంట్ జరిగినట్టు తెలుస్తూ ఉంది. బట్ ఇది ఫిఫ్టీన్ మంత్స్ లో అనమాట. అంటే జనరల్గా ఏంటంటే చాలా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అయితే దీన్ని బట్టి ఏంటంటే పెద్దగా ఇంట్రెస్ట్గా లేరు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది క్లియర్గా. ఇక ఫ్రెండ్స్, మనం నిఫ్టీ ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అనేది మనం చూసుకున్నట్టు మొత్తం మీద నిఫ్టీ ఇరవై మూడు వేల రెండు వందల యాభై దగ్గర అయితే క్లోజ్ అయిపోయింది. అండ్ ఆరో తారీఖు ఎక్స్పైరీ ఉంది. టోటల్గా మనం చూసినట్టయితే ప్రస్తుతానికి పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సెవెన్ ఫైవ్ అనేది చూపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఎట్ the money దగ్గర కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ కనిపిస్తుంది కానీ బట్ చాలా దూరంగా like twenty five thousand six hundred కానీ twenty five thousand eight fifty దగ్గర సిగ్నిఫికెంట్గా సెల్లింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఓకే, సో దూరంగా అయితే వెళ్ళారు. అండ్ బ్యాంక్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ఇది మంత్లీ ఎక్స్పైరీ బాగుంది చక్కగా. పుట్ కాల్ రేషియో అనేది మనం చూసుకున్నట్టయితే పాయింట్ నైన్ ఎయిట్ అనేది చూపిస్తుంది. కొద్దిగా ఏంటంటే బ్యాలెన్స్డ్గా ఉందన్నమాట. ఓకే, సో ప్రస్తుతం మనం చూసుకో చూస్తే ఓవరాల్గా కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్గా అనిపిస్తుంది. ఒకసారి సెన్సెక్స్ కూడా చూద్దాం. కొంతమంది మిత్రులు చేస్తున్నారు. ఫోర్త్ ఫిబ్రవరిన ఎక్స్పైరీ ఉంది. పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఎయిట్ అనేది చూపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఎట్ the money దగ్గర మాత్రం కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ ఉంది. బట్ ఓటీఎమ్స్ మాత్రం రైజ్ అయినప్పుడల్లా I think risk తీసుకొని సెల్లింగ్ అనేది చేస్తున్నట్టు అర్థమవుతుంది. ఇండియా విక్స్ అనేది ఏకంగా ఫ్రెండ్స్ ఇక్కడ సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది పెరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, మార్కెట్లో ఎప్పుడైనా సరే మనం బుల్లిష్ సైడ్ ఉండాలా బేరిష్ సైడ్ ఉండాలా అనే దాంట్లో వన్ ఆఫ్ the indicator ఏంటంటే విక్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. విక్స్ గాన కూల్ ఆఫ్ అవుతుందంటే ఫ్రెండ్స్ మార్కెట్లో స్టేబుల్గా ఉందని చెప్పేసి ఒక అర్థం. రెండోది వచ్చేసరికి కొద్దిగా బుల్లిష్గా ఉండే పాసిబిలిటీ ఎక్కువ ఉంది. అట్లా కాకుండా విక్స్ సడన్గా రైజ్ అవుతూ రైజ్ అవుతూ ఉంది అనుకోండి, దాని అర్థం ఏంటంటే మార్కెట్లో వోలటాలిటీ పెరుగుతుంది. At the same time bearish sentiment అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఇక Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో రెసిస్టెన్స్ లెవెల్ దగ్గరగా వెళ్ళింది. అయితే ఫ్రెండ్స్, స్ట్రాంగ్ రికవరీ అనేది కనపరిచింది the Dow Jones industrial average Trump గారి ఈ యొక్క ప్రమాణ స్వీకారం తర్వాత. ఇక డాలర్ ఇండెక్స్ అయితే ప్రస్తుతానికి కొద్దిగా ఫ్లాట్ టు వీక్గా ట్రేడ్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, బ్రాడర్ పిక్చర్లో మనకి ఇంకా ఈ యొక్క ట్రెండ్ లైన్ రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. అండ్ మోరోవర్ ఏంటంటే ప్రీవియస్ స్ట్రక్చరల్ రెసిస్టెన్స్ ఉంది ఇరవై మూడు వేల మూడు వందల యాభై దగ్గర. ఆ లెవెల్ కన్నా క్రాస్ ఓవర్ అయిందంటే మనకి బట్ ఎనీహో మేజర్ లెవెల్స్ అక్కడక్కడ కనిపిస్తున్నాయి.
ఇన్ ఏ బ్రాడర్ పిక్చర్లో ఏంటంటే ట్రెండ్ లైన్ దాకా ఒకవేళ మార్కెట్ సడన్గా వెళ్ళిందనుకోండి ఇక్కడ దాకా కూడా వెళ్ళొచ్చు. సో ప్రస్తుతం ఉన్న ప్రైస్ దగ్గర నుంచి ఒకసారి నేను డ్రా చేస్తున్నాను. సో అరౌండ్ ఏంటంటే మనకి two point two three percent up side possibility అయితే ఉంది. అట్లీస్ట్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ట్రెండ్ లైన్ ఏదన్నా రేపు బడ్జెట్ రోజు జరిగితే కూడా అట్లా. అయితే బ్యాంక్ నిఫ్టీలో ఏంటంటే మనకి మంచి డబ్ల్యూ ప్యాటర్న్ అనేది కనిపిస్తుంది. బట్ స్టిల్ ఏంటంటే రెసిస్టెన్స్ సిక్స్ ఫిఫ్టీ అయితే బ్రేక్అవుట్ చేయలేదు. ఒకవేళ బ్రేక్అవుట్ చేసిందంటే మనకి upper side fifty thousand four fifty అనుకోవచ్చు, రఫ్గా left fifty thousand five hundred అనుకోవచ్చు. ఓకే, ఆ లెవెల్ దగ్గర కూడా వెళ్తుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అట్లీస్ట్ ఏంటంటే ఒక ఏడు ఎనిమిది వందల పాయింట్లు అప్ సైడ్ అయితే పాసిబిలిటీ అనేది కనిపిస్తుంది. సో ఎనీ హౌస్ చూద్దాం ఫ్రెండ్స్, బడ్జెట్ ఉంది and electronics, semiconductors, infra push ఇవన్నీ కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. గవర్నమెంట్ ఎలా సర్ప్రైజ్ ఇస్తుంది ఏంటి అనేది కూడా మనందరం కూడా వేచి చూడాల్సి ఉంది. అండ్ వర్ల్పూల్ గురించి చెప్పాను కదా, కార్ వాళ్ళు ఏంటంటే ఫారిన్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్, ఆ కంపెనీ పేరెంట్ కంపెనీ ఏంటంటే సబ్సిడీ కంపెనీలో ఎగ్జిట్ అవుతుంది కాబట్టి అది కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అది రెడ్ ఫ్లాగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. లాస్ట్ టైం కూడా వాళ్ళు హెవీగా ఎగ్జిట్ అయ్యారు. సో అది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే ఆప్షన్స్ ఎవరైనా ట్రేడ్ చేస్తూ ఉంటే కూడా ఏదన్నా ఒక స్ట్రాటజీ అనేది మనం ఈరోజు కానీ రేపు కానీ బడ్జెట్ గురించి ఏదైనా ప్లాన్ అయితే చేసుకుందాం. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. ధన్యవాదాలు.